రాశారేమన్నా?
కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం. ఈ మధ్యకాలంలో మన ప్రజలతో, రైతులతో, అదేవిధంగా యువకులతో కొంతమందితో మాట్లాడితే రాజకీయ పార్టీలకి డబ్బులు ఎట్లా వస్తుంది, ఈ ఎన్నికల్లో ఇంటింటికి వెయ్యి రూపాయల నుండి ఐదు వేల రూపాయల దాకా ఇస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఒక్కరు కూడా దీనికి సరైన సమాధానం ప్రజల నుండి రా రాబట్టలేకపోయినాము, చెప్పలేకపోయినారు. వాస్తవంగా వాళ్ళు చెప్పుకొచ్చింది ఏమంటే, ఇంటి పన్నుల ద్వారా ధరలు పెరిగిన ధరలు ఆ డబ్బులంతా కూడా ప్రభుత్వం డబ్బులంతా కూడా తెచ్చి పంచుతారు, మనకు ధరలు పెంచేసినారు కదా ఇస్తే తీసుకుంటాము అన్నట్టుగా చెప్పుకొచ్చినారు. అసలు నిజంగానే ఆ పన్నుల ద్వారా వచ్చే డబ్బులు బయటికి తీసి పంచ వీలు పడుతుందా, అసలు నిజంగా ఎట్లా వస్తుంది వీళ్ళకి డబ్బులు అనే విషయాల్ని కొంతమంది నాయకుల దగ్గర అడిగి తెలుసుకుందామని చెప్పేసి మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసం మన మేడము ఆ విజయవాడ నుండి, మన రాజధాని నగరం నుండి తిరుపతి నగరానికి నామినేషన్ కార్యక్రమం మీద వచ్చారు. ఇక్కడ సిపిఐకి సంబంధించి మురళి గారు నామినేషన్ వేస్తున్నారు. దానికోసం ప్రచారంలో భాగంగా నామినేషన్ వేసే కార్యక్రమానికి వచ్చారు. ఇప్పుడు మేడం గారిని, రమాదేవి గారిని అడిగి తెలుసుకుందాం. మేడము ఇంకా దగ్గరలో, రాజధానికి దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళకి ఇంకొంచెం బాగా విషయాలంతా తెలుసుంటాయి. డబ్బులు ఎట్లా వస్తూ ఉంది, ఎట్లా పంచుతూ ఉన్నారు, అసలు ఎందుకు ఈ పంచాల్సిన అవసరం ఏముంది, ఈ విషయాలంతా కనుక్కుందాము. మేడం, ఇప్పుడు ఈ మధ్యకాలంలో పత్రికల్లో కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంది, డబ్బులు చాలా పెద్ద ఎత్తున పంపిణీ జరగబోతుంది అని చెప్పి. ఈ పరిస్థితుల్లో వాళ్ళకి పంచే డబ్బు ఎట్లా వస్తుంది, వాళ్ళ ఖర్చులకి ఎట్లా డబ్బులు వస్తుంది అని చెప్పి పెద్ద అనుమానం కలుగుతా ఉంది ప్రజలకి. ఈ అనుమానాలంతా ప్రజలకు నివృత్తి చేయాలి కదా. కాబట్టి డబ్బులు మొదట మేము అడిగే ప్రశ్న ఏమంటే, అసలు వాళ్ళు ఇప్పుడు ఇవ్వబోతున్నారు కదా డబ్బులు, ఇంటింటికి వెయ్యి రూపాయలు ఐదు వేలు కూడా ఇస్తామంటున్నారు. కాబట్టి ఈ డబ్బులు వాళ్ళ దగ్గర ఎట్లా వస్తూ ఉంది?
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో మురళి గారు సిపిఐ అభ్యర్థిగా India bloc, C P M, Congress, V C K, Aam Aadmi ఇలాంటి పార్టీలన్నీ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థిగా మురళి గారు ఇక్కడ తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. వారికి మద్దతుగా నిలబడాలా అని చెప్పేసేటటువంటిది సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రెండో విషయం, ఈరోజు ఎన్నికలు డబ్బుమయమయ్యాయి. మనం చూసినట్లయితే ఇక్కడ ఈ తిరుపతి పార్లమెంట్లో ఇవాళ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి వాస్తవంగా ఇక్కడ అతను కాదు. అంతకుముందు వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉండి చివరిలో రాజీనామా చేసి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డారు. అలాగే జనసేన తరఫున నిలబడినటువంటి అభ్యర్థి కూడా అంతే. ఒకటి, ఈరోజు ఏదైతే వైసీపీ
ఇద్దరు జనసేన తరపున నిలబడలే వాళ్ళు జనసేన అభ్యర్థి కాదు, వైసీపీ అభ్యర్థి. ఇప్పుడు బీజేపీ ఎంపీగా అభ్యర్థి కూడా అసలు ఇంతకుముందు ఎంపీగా ఉండి ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు మళ్ళీ బీజేపీకి జంప్ అయిపోయి, అంటే కప్పతాటి వ్యవహారం జరుగుతుంది నిజమే కదా మేడం?
అంటే ఈ విషయాన్ని మనం ఏమి అర్థం చేసుకోవాలి అంటే, వైసీపీ అయినా తెలుగుదేశం అయినా బీజేపీ అయినా ఇవన్నీ కూడా ఒక తానులో మొక్కలే.
ఈరోజు why YCP చేసినటువంటి అక్రమాలు, అకృత్యాల నేపథ్యంలో ఒకసారి చూసాము జగన్ని మంచి పరిపాలన ఇస్తాడనుకున్నాం, ఈసారి అతను రావడానికి లేదు అని చెప్పేసేటటువంటిది మెజారిటీ ప్రజానీకం, అంతకుముందు ఓటు వేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే వైసీపీ ప్రజా వ్యతిరేకమైన చర్యలు తీసుకుందో దానికి కౌంటర్గా ప్రజలకి ఫలానా సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి హామీ కాకుండా తిరిగి వైసీపీలో నిన్నటిదాకా ఉన్న వాళ్ళనే నిలబెట్టుకోవడంలో తాత్పర్యం ఏమిటి అని అనుకుంటున్నారు తిరుపతి ప్రజలు. అంటే డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర భారీగా, కాబట్టి డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలరు. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టే వాళ్ళకే అభ్యర్థిత్వము అనేది అనుసరించారు వాళ్ళు.
అదండి విషయం. అసలు డబ్బులుండే వాళ్ళకే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇస్తా ఉంటారు కాబట్టి ఆ డబ్బులు తెచ్చి పంచుతారులే అని చెప్పి ఉద్దేశం ఉన్నట్టుంది.
సో ఈరోజు ఈ డబ్బులు సంపాదించడం అనేటటువంటిది వాస్తవంగా పెద్ద కష్టమైన పని కాదు, ప్రభుత్వాలే వాళ్ళకి సహకారంగా ఉన్నప్పుడు. అంటే వడ్డించేవాడు మనవాడైతే పంక్తి చివర కూర్చున్నా పర్లేదని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈరోజు అధికారంలో ఉన్నవాళ్ళు, అధికారానికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే కాస్త కూస్తో వ్యాపారాలు మొదలుపెట్టిన వాళ్ళు అధికార పక్షంలో ఉన్న వాళ్ళకి లంచాలు ఇవ్వడం ప్రారంభిస్తే అధికార పక్షం కూడా లంచాలు పుచ్చుకొని పెట్టుబడిదారులకి అనుకూలమైనటువంటి విధానాల్ని అనుసరించేటటువంటి ప్రక్రియను చేపడతా ఉంది. ఈరోజు కాంగ్రెస్కి మించి బీజేపీ పెట్టుబడిదారులకు అనుకూలంగా పాలసీల్ని మార్చింది కాబట్టే పెట్టుబడిదారులు అదానీ, అంబానీ లాంటి మన దేశంలో నూట అరవై తొమ్మిది మంది శతకోటీశ్వరులు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అంటే శతకోటి ఆస్తులు ఉన్నవాళ్ళు, వాస్తవానికి వాళ్ళ టర్న్ ఓవర్ చాలా పెద్ద ఎత్తున ఇలాంటి వాళ్ళు నూట అరవై తొమ్మిదికి బీజేపీ పాలనలో అరవై రెండు నుంచి నూట అరవై తొమ్మిదికి పెరిగారని చెప్తున్నారు. ఈ పెరగడంలో ప్రధానమైనది ఏమిటి అని చెప్పేసి అంటే, ఉదాహరణకి నేను ఒకటే చెప్తాను. అదానీ కోసం ఆస్ట్రేలియా వెళ్ళాడు ప్రధానమంత్రి అవగానే మోడీ. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బొగ్గు గనుల్ని అదానికి కాంట్రాక్ట్కి ఇప్పించాడు. ఇప్పుడు ఆ బొగ్గు గన్ని నుంచి వచ్చేటటువంటి బొగ్గుని ఇక్కడ ధర ఎక్కువ పెట్టి కూడా ఇక్కడ కొనుగోలు చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల మీద ఒత్తిడి తీసుకొచ్చి అదాని బొగ్గు అమ్మిస్తున్నారు. ఆ రకంగా లక్షల కోట్ల రూపాయలు అదాని పోగేసుకుంటున్నాడు. ఇది ఒక చిన్న మచ్చుకి కథే. అందువల్ల ఆర్ఎన్ఏ శ్రీనివాసులు కావచ్చు, లేకపోతే వరప్రసాద్ కావచ్చు, వీళ్ళు కూడా అక్రమ లబ్ధి పొందే. ఈ అక్రమ లబ్ధి పొందడంలో మనకేమిటి లాస్ అని చెప్పేసి అనుకోవచ్చు. ప్రజల యొక్క మూలుగులు పీల్చి వాళ్ళ లాభాలు పొందుతున్నారు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి.
అంటే నేరుగా ప్రధానమంత్రి గారే వీళ్ళకి సహకారం అందిస్తున్నారంటారు.
ఎస్, ఈరోజు బీజేపీ పార్టీ మనం ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా మనం చూసాము ఎనిమిది వేల రెండు వందల కోట్ల రూపాయలు. అంటే ఈరోజు ఎలక్టోరల్ బాండ్స్ అనేవి ఎవరు ఎవరికి ఇచ్చారు అనేది తెలియకుండా ఉండే ఒక చట్టాన్ని మార్చారు. ఈ మోడీ అమాయకంగా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేయడం మనకు తెలుసు. ఆయన ఏమంటున్నాడంటే ఈడీ, సిబిఐ లేకపోతే ఇంకో చట్టం నేను చేసింది కాదు, ఇవన్నీ ఇంతకుముందు నుంచే ఉన్నాయంటున్నారు. కానీ వీటన్నిటినీ ఈయన హయాంలో చాలా అన్యాయంగా, అప్రజాస్వామికంగా మార్చాడు అనేటటువంటిది ఒక ఎలక్టోరల్ బాండ్స్ మనం చూస్తే తెలుస్తుంది. రెండు వేల పద్దెనిమిది గత ఎన్నికలకు ముందు ఎలక్టోరల్ బాండ్స్ చట్టం తీసుకొచ్చారు. దీని నుంచి అక్రమ లబ్ధి పొందినటువంటి రాజకీయ పార్టీలు బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, అలాగే టీడీపీ ఉంది, వైసీపీ ఉంది, తరతమ తేడా. ఇందులో పెట్టుబడిదారులకి బాగా లబ్ధి చేకూర్చే వాళ్ళు బీజేపీ వాళ్ళు కాబట్టి బీజేపీకి సంపూర్ణమైన మద్దతు ఇవ్వడమే కాదు, వాళ్ళ ప్రచారాన్ని హోరాహోరీ చేస్తున్నారు. వాళ్ళ ప్రచారాన్ని హోరాహోరీ చేయడమే కాకుండా తెలుగుదేశం, జనసేన పార్టీ లాంటి వాళ్ళ మెడలు వంచి కూడా ఒప్పందానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. బీజేపీని, బీజేపీతో స్నేహం చేస్తున్నటువంటి వైసీపీ, టీడీ పక్షాలకి ఓటు వేయకుండా ఉండడం ద్వారా మీరు చేస్తున్న పనులు తప్పుడు పనులు అని చెప్పేసి చెప్పడానికి అవకాశం వస్తుంది.
ఇప్పుడు ఎన్ని కోట్లు ఈ పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి వాళ్ళకి దోచిపెట్టి ఉండొచ్చు అని ఒక అంచనా?
వాస్తవంగా పదిహేడు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి అప్పులు కట్టకపోతే మాఫీ చేశారు.
అప్పుల్ని మాఫీ చేశారు. అది
అంటే పదిహేడు లక్షల కోట్లు అప్పు తీసుకున్నటువంటి వాళ్ళకి మాఫీ చేశామంటే ఆ మేరకు వాళ్ళకి లబ్ధి చేకూర్చినట్లే కదా.
మేడం చూసారు చూసారా, పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. ఇది కాకుండా అనఫిషియల్గా వేరే రకంగా వాళ్ళకి లబ్ధి చేకూరింది ఇంకా పెద్ద లెక్క ఉందని చెప్పి చెప్పుకొస్తున్నారు. నా నాకు తెలిసి వేరే వాళ్ళు కూడా చెప్పుకొస్తున్నారు, ఇరవై ఐదు లక్షల కోట్లకు పైగా ఉంటుందని చెప్పి ఒక అంచనా అని చెప్పుకొచ్చారు పత్రికల్లో అవన్నీ చూస్తే. నిజమై ఉండొచ్చు అయితే.
రెండోది అనేక రూపాల్లో, ఒకటి కాదు. ఇప్పుడు ఉదాహరణకి కరెంట్ విద్యుత్తు ఎంతకి తయారవుతుంది? సోలార్ విద్యుత్ కానీ నీళ్ళ నుంచి రెండు రూపాయలు, రెండున్నర రూపాయలు, లేకపోతే వాటర్ విద్యుత్ అయితే రూపాయికి, రూపాయి పావులా కూడా తయారవుతుంది.
చాలా తక్కువ రేటుకు వచ్చేస్తుంది.
కానీ ఈరోజు ఎంతకి ఇస్తున్నారు? పన్నెండు రూపాయల దాకా కలెక్ట్ చేస్తున్నారు.
అమ్మే
కానీ ప్రభుత్వం ఎంత కొంటుంది? యాభై రూపాయలు పెట్టి కూడా కొంటుంది. అంటే
అంటే ఒక యూనిట్ యాభై రూపాయలు పెట్టుకొని మనకు సబ్సిడీకి ఇస్తుందా మేడం?
మనకి సబ్సిడీకి ఇవ్వదు, ఆ లాభాలన్నీ వాళ్ళకి, మనకేమో రేపు ఇంధన సరసర్జీల సర్దుబాటు మీద దాన్ని మన అందరి మనందరి మీద పంచుతుంది.
వసూలు చేస్తారు, వసూలు చేస్తారు.
అంటే అప్పటికప్పుడు దెబ్బ కనిపించదు, కొన్ని రోజులు దెబ్బ కనిపించదు, ఆ తర్వాత చిన్న చిన్నగా మెత్త మెత్తగా కనిపించకుండా కొడుతుంటారు అనమాట.
అవునులే, పైకేమో రెండు రూపాయలు మూడు రూపాయలు యూనిట్ అనిపిస్తుంది, వేరే సర్చార్జీల రూపంలో వసూలు చేస్తారు.
అందువల్ల మనం ఇవన్నీ చెప్పుకోవాలంటే వాస్తవానికి చాలా వివరంగా మనం పరిశీలన చేస్తే కానీ మనకు అర్థమవదు. ప్రధానంగా యువత ఈరోజు ఈ విషయాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే యువత ఈరోజు జరుగుతున్నది ఏమిటి దేశం?
ఇప్పుడు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, మొత్తం మీద పదే పదేళ్ల కాలంలో ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి కదా, ఒక కోటి ఉద్యోగం ఇచ్చుంటారా?
ఆహా, ఉద్యోగాలు రద్దు చేశారు. వాస్తవంగా ప్రైవేటీకరణ చేయడం ద్వారా ఇంతకుముందు పర్మనెంట్ జాబ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరూ వీఆర్ఎస్ తీసుకోవాల్సి వచ్చింది. సో ఉద్యోగాలు ఇచ్చిన బాపత మనకు ఎక్కడా కనిపించదు.
కొంత కూడా ఇచ్చినట్టు అనిపించడం లేదు.
ఎందుకంటే వాళ్ళు తీసేసిన ఉద్యోగాలు, వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు తీ లెక్కేస్తే తీసేసిన ఉద్యోగాలు ఎక్కువ, ఇచ్చిన ఉద్యోగాలు.
ఇది మొత్తం మీద చూస్తే ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాల్సి ఉంటే తీసేసిన ఉద్యోగాలు ఎక్కువ ఉంటుందని చెప్పుకొస్తున్నారు దీన్ని బట్టి చూస్తే.
సో ప్రభుత్వం ఈరోజు ఎందుకు ఇలాంటి పని చేస్తుంది అంటే, ప్రభుత్వానికి అండ
ఇది అర్థమయ్యేటట్టు ప్రజలకు ఏమన్నా మీరు చెప్తూ వస్తున్నారా లేదా? అసలు అర్థమయ్యి ఉంటే ఎందుకు ఓటేస్తారు మళ్ళీ వాళ్ళకి?
అంటే
ఇప్పుడు మళ్ళీ వాళ్ళే నాలుగు వందల సీట్లు గెలిచేస్తాము అని చెప్పుకొస్తున్నారు.
అర్థమయ్యేట్లు చెప్పడం అంటే ఈనాడు పత్రిక చదువుతారు, జ్యోతి పత్రిక చదువుతారు, సాక్షి పత్రిక చదువుతారు.
ఓకే,
ఈ సాక్షి పత్రిక, ఈనాడు పత్రిక, జ్యోతి పత్రిక ఇవన్నీ బీజేపీని బుజ్జగిస్తూ ఉంటాయి, వాళ్ళకి మద్దతు మాట్లాడుతుంటాయి.
అదే
వైసీపీ టీడీపీకి మద్దతు ఇస్తాయి. పెట్టుబడిదారులే వాళ్ళ తరఫున పోటీ చేస్తున్నారు, వాళ్ళకి మద్దతుగా మాట్లాడతారు. అప్పుడప్పుడు అక్కడో ఇక్కడో వార్త ఇచ్చినా ఈ వార్తలు సఫిషియెంట్గా ఇవ్వరు. కమ్యూనిస్టులు చేసేటటువంటి ఆలోచనలు కానీ, వాళ్ళు చేసే పోరాటాలు కానీ, వాళ్ళు చెప్పేది కానీ ఈ పత్రికల్లో ఇంత కూడా చోటు ఉండదు అనేది మనం చూస్తాం.
అదే అసలు విషయం. ఏమంటే ఇప్పుడు సోషల్ మీడియా తప్ప మిగతా పెద్ద పెద్ద మీడియా సంస్థలు ఏవి కానీ కూడా అసలు కమ్యూనిస్టులు చెప్పే మాట కానీ మేధావులు చెప్పే మాట కానీ ఎటువంటి పరిస్థితుల్లో ముద్రించడం కానీ చెప్పడం కానీ చేయడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు మోటివేట్ అయ్యే అవకాశమే లేదు. ఈ దీనికి ప్రత్యామ్నాయం ఏంటి మేడం ఇంతకే?
దీనికి ప్రత్యామ్నాయం ప్రజలే ప్రత్యామ్నాయం.
ఓకే,
వాస్తవంగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి నాకు ఎదురులేదు, నేను అందరి ప్రజల్లో చోటు సంపాదించుకున్నాను, ఎన్నికలు పెడితే నేను గెలవగలను అనే అంచనాతోనే ఆమె ఎమర్జెన్సీ ఎత్తేసి ఎత్తేసి ఆమె ఎన్నికలకు వెళ్ళింది.
ఎమర్జెన్సీ పీరియడ్లో
కానీ ఎన్నికల్లో ప్రజలు చాలా దారుణంగా ఓడించారు. ఈరోజు మోడీ కూడా నేను నాలుగు వందలు గెలుస్తామన్నది ఒకటి ప్రచార ఆర్భాటమే. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది గురించి మాట్లాడటం లేదు, ఆయన రెండు వేల నలభై ఏడు గురించి మాట్లాడు. రెండు వేల నలభై ఏడు నాటికి మోడీ బతుకుంటాడా? వాస్తవానికి రెండు వేల నలభై ఏడు గురించి మాట్లాడడం అని చెప్పేసి అంటే ఆయన రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా.
కరెక్టే. అప్పుడు చాలా పెద్ద ఎత్తున వికసించిపోతుంది అని చెప్తాడు ఆయన.
అందుకనే ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో వికసించడం కాదు, కమలం ముడుచుకుపోతా ఉంది. ఎక్కడా వాళ్ళు నాలుగు వందల సీట్లు పొందగలిగే అవకాశం లేదు. కానీ ప్రజల్ని నమ్మించడానికి, ఓహో మళ్ళీ బీజేపీ వస్తుందట అని నమ్మించడానికి టీడీపీ లాంటి వాళ్ళ స్నేహాన్ని, వైసీపీ వాళ్ళ స్నేహాన్ని అలాగ నిలబెట్టుకోవడానికి వాళ్ళ ద్వారా తప్ప.
వాస్తవంగా ఎన్ని సీట్లు రావచ్చు మేడం వాడికి వాళ్ళకి?
ఆర్ఎస్ఎస్ సర్వే ప్రకారం రెండు వందల ఓట్లు వస్తు రెండు వందల సీట్లు వస్తాయని చెప్పేసి చెప్పారు.
రెండు వేల సీట్లు వస్తాయి. అసలు విషయం ఇదండి, వాళ్ళు మూడు వందల డెబ్బై అంటారు, నాలుగు వందలు అంటారు. అసలు వాళ్ళ సర్వేనే వాళ్ళకి అద్దంలో చూపిస్తుంది. అందుకోసమే భయపడి అందరినీ కలుపుకొని పోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తుంటారు. అయినా కానీ ఎక్కడ వాళ్ళతో కలిసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే అసలు చాలా దారుణమైన పరిస్థితి. తెలుగుదేశం వాళ్ళే అసలు వాళ్ళతో పాటు కలిసి పోవడానికి సిద్ధంగా లేరు. వాళ్ళ జెండాలు మోయడానికి కూడా అసలు పడేసి రాజీనామా చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది.
వాస్తవంగా ప్రజలు కొన్ని విషయాలైనా అర్థం చేసుకుంటున్నారు. అయితే ఇంకా నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అంటే వైసీపీ సరిగా లేదు కాబట్టి తెలుగుదేశానికి వేద్దామని, లేకపోతే జగన్ ఏవో సంక్షేమ పథకాలు అమలు చేశాడు కాబట్టి జగన్ వేద్దామని.
ఓకే,
వాస్తవంగా మనం అర్థం చేసుకోవాలంటే ఈరోజు సంక్షేమ పథకాలు ఏ పార్టీ అయినా అమలు చేయాల్సిందే. మీరు చూసినట్లయితే అమ్మఒడి లాంటివి చంద్రబాబు నాయుడు ఎక్స్టెండ్ చేస్తున్నాడు. అంటే ఒకరి బిడ్డకు కాదు, ఇద్దరు బిడ్డలకి, ముగ్గురు బిడ్డలున్నా ఇస్తాను అన్నాడు. అంటే వాస్తవానికి ముగ్గురు బిడ్డలు ఎవరు ఉండరు తెలుసు, అదేమి పెద్ద బడ్జెట్ కాదు. రెండో బిడ్డకి ఇవ్వడం అంటే అది బడ్జెట్ అవ్వచ్చు. దాని వెనక ఇద్దరికి ఉన్న సారాంశం ఒకటే. అదేమిటి అని చెప్పేసి అంటే కామన్ ఎడ్యుకేషన్, కామన్ పీపుల్కి నాణ్యమైనటువంటి విద్యని అందించలేనటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ ఎడ్యుకేషన్ని సపోర్ట్ చేయడం అనేది అఫ్ కోర్స్ దాన్ని పక్కన పెడదాం. ఈరోజు కాంగ్రెస్ లేకపోతే బీజేపీ సంక్షేమ చర్యల గురించి ప్రచారం చేస్తుంది. ఉదాహరణకి కాంగ్రెస్ మహిళలకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందలు ఇస్తానంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి, ప్రజలు గమనించాల్సింది ఏమిటి అంటే ఏ రాజకీయ పార్టీ అయినా తమ పార్టీకి ఓటు వేయాలి అంటే ప్రజలకు ఎంతో కొంత చేస్తే తప్ప, ప్రత్యక్షంగా సదుపాయం కల్పిస్తే తప్ప డబ్బులు ఇచ్చినా మందు పోయించినా వాళ్ళకి ఓట్లేరు అనేటటువంటి తెలుసు. కాబట్టి ఈ రకమైనటువంటి పథకాలు అంటే ప్రభుత్వానికి వచ్చేటటువంటి జీడిపిలో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కంటే ఈ సంక్షేమ పథకాలు ఉండవు. ఈ రకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం ద్వారా జనం యొక్క నోళ్లు మూయించేటటువంటి ప్రయత్నాన్ని పాలక పక్షాలు చేస్తున్నాయి.
మొత్తం మీద ప్రజలను నోరు నోరు మూయించడానికి మాత్రమే ఈ పథకాలని ప్రవేశపెట్టినారు అని చెప్పి చెప్పకరావడం జరిగింది. మేము అసలు వాస్తవం మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏమంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీతో ఒక కూటమి కూటమి అన అనడం కంటే కూడా సర్దుబాటు లేక రకరకాలు అంటున్నారు. ఏదో మొత్తం మీద వాళ్ళకి తగిన బలం లేదు కదా. ఈ పరిస్థితుల్లో ప్రజల యొక్క ఓటు మీ వైపు మలుతుందా మలదా అనేది ఒక అనుమానం కలుస్తుంది.
కాంగ్రెస్కి కాంగ్రెస్కి కమ్యూనిస్టులకి బలం లేదు, ఓటు లేదు అనేటటువంటి కూడా ఒక దుష్ప్రచారం అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అని అంటే ఎవరు ఓట్లేస్తున్నారు? మీరు middle class, upper middle class చూస్తే వాళ్ళు ఓట్లే ఎట్లా ఓట్లేస్తుంది ఎవరు? కష్టజీవులు, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, వీళ్ళు ఓట్లేస్తున్నారు. వీళ్ళు వాస్తవానికి ఎవరికి ఓటు వేయాలి? తమ తరఫున హక్కుల కోసం పోరాడేటటువంటి కమ్యూనిస్టులకు ఓటు వేయాలి. కానీ వాళ్ళని భ్రమల్లో ముంచగలుగుతున్నారు కాబట్టి ప్రస్తుతం ఓట్లు పొందగలుగుతున్నారు. కానీ ఈ భ్రమలు వీడినాయి కాబట్టి రైతు ఉద్యమాలు జరుగుతున్నాయి, భ్రమలు పోయినాయి కాబట్టి వ్యవసాయ కార్మికులు ఆందోళన చేశారు, ఈ భ్రమలు పోయినాయి కాబట్టి కార్మికులు ఆందోళన చేస్తా ఉన్నారు. అందుకని అల్టిమేట్గా ఈరోజు ప్రక్కన ఉన్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుంది అనుకోలేదు. బీజేపీ ఒక దుర్మార్గమైన పార్టీకి వ్యతిరేకంగా నిలబడింది కాంగ్రెస్ అనేటటువంటి పేరిటే కాంగ్రెస్ విజయం సాధించింది. ఆ రకంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా రాబోయే కాలంలో కొన్ని సీట్లు గెలుస్తాము రాబోయే ఎన్నికల్లో, అలాగే ఓట్లు కూడా గణనీయంగా పెరగబోతా ఉన్నాయి. ప్రజలు ఈ వాస్తవాలు తెలుసుకుంటున్నారనేది, ప్రజలే ఈ మార్పును తీసుకొస్తారనేది మేము చెప్పదలుచుకున్నాం.
మొత్తం మీద చూస్తే ప్రజల్లో ఉన్న భ్రమలన్నీ కూడా తొలగిపోతుంది. ఈ ఖచ్చితంగా మార్పు వస్తుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఒక్క విషయం మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. మళ్ళీ నెక్స్ట్ వీడియో వీడియోలో చూద్దాం. ఎందుకంటే ఆ డబ్బులు ఎట్లా వస్తుందనే విషయం ఇంకా పూర్తిగా వివరణ ఇవ్వాల. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.